ఈ రోజు చాలా సంతోషం, శుభదినంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఇది లంగర్ హౌస్ జై గారికి నిజంగా చాలా thanks. గతంలో అంటే దాదాపు ఎప్పటి నుంచో గత ప్రభుత్వంలో వీళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి మీటర్లు కూడా సాధించుకోలేక వాళ్ళు నిరాశ నిస్పృహలు చెందారు. కానీ ఈ మధ్య ఏ గారితో నేను మాట్లాడటం, ఏ గారు కూడా స్పందించి ఇక్కడ వీళ్ళకి సంబంధించి మీటర్లు కూడా అరేంజ్ చేయడం, వీళ్ళకు ఉన్నటువంటి విద్యుత్ సమస్యను పరిష్కరించడం జరిగింది. అందులో భాగంగానే మాకు ఏఈకి మరియు నాకు ఈ రోజు ఇక్కడ పిలిపించి సన్మానించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మేము విద్యుత్ శాఖలో పనిచేస్తూ విద్యుత్ ఉన్నతాధికారుల యొక్క మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తూ మాకు మా మాకు ఉన్నటువంటి సిఎండి గారు గౌరవనీయులైన Musharraf Ali Farooqui sir, Southern Power Distribution Company, అలాగనే వరుణ్ రెడ్డి గారు ఎన్పిడిసిఎల్ సిఎండి, అలాగనే ట్రాన్స్కో జెన్కో సిఎండి రొనాల్డ్ రోస్ గారి సలహాలు సూచనలు మేము పాటిస్తూ వాళ్ళ మనసులో ఏ విధంగా భావన ఏర్పడుతుందో మాకేమంటున్నారు, మా అంతటా మాకే విద్యుత్ వినియోగదారుల దగ్గర పోండి, ఇంటరాక్ట్ కండి, వాళ్ళ సమస్యని పరిష్కరించే దిశగా అడుగులు వేయండి, వాళ్ళ సమస్య ఏదున్నా కూడా త్వరితగతిన పూర్తి చేయాలని మమ్మల్ని దిశానిర్దేశం చూపడం జరిగింది. అందుకాబట్టే మేము ఈ రోజు అనుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, మీ పేరు ఏమన్నండి?
శ్రీరామ్ రెడ్డి.
శ్రీరామ్ రెడ్డి గారు. ఇప్పుడు మేము విద్యుత్ శాఖ పరంగా సప్లై ఎట్లా వస్తుంది?
ఆ,
మామూలుగా బాగుంది కదా?
ఇప్పుడు బాగుంది సార్, బాగుంది సార్,
అంటే గతంలో కంటే ఇప్పుడు నిరంతరంగా వస్తుంది. కరెంట్ పోయినా కూడా రెండు నిమిషాలు వస్తుందా?
చాలా బెటర్ ఉంది సార్. వస్తుంది సార్, వస్తుంది.
ఏం బాబు? సరే, మీరు చెప్పండి.
నిమిషాల్లో వచ్చేస్తుంది.
ఇప్పుడు కరెంట్ ఎలా వస్తుంది?
మంచిగా వస్తుంది సార్ ఇప్పుడు.
అంత పక్కన ఏమండి?
మంచిగా వస్తుంది సార్.
అయితే మేము మీకు ఏమైనా బలవంతం పెట్టి చెప్పిస్తున్నామా, స్వతహాగా మీరే చేస్తుర్రా? చెప్తుర్రా?
లేదు సార్, లేదు సార్, స్వతహాగా.
స్వతహాగా మేమే స్వతంత్రం ముందు చేస్తాం, మేమే చేపిస్తాం సార్.
మీరే కదా. ఇది చూడండి, అంటే హైదరాబాద్ లో యాక్చువల్ గా స్కారా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ సిబ్బంది కార్యదీక్షతో మా ఇంతకుముందు చెప్పినట్టు రొనాల్డ్ రోస్ ఫరూకీ సార్ మరియు వరుణ్ రెడ్డి గారి సలహాలు సూచనలు, అదే విధంగా ట్రాన్స్కో జెన్కో సిఎండి రొనాల్డ్ రోస్ గారి సలహాలు సూచనలతో పాటు వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా మేము అడుగులేస్తూ జనాలు అంటే విద్యుత్ వినియోగదారుల మనసులని దోచుకుంటున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఏది ఏమైనప్పటికీ చాలా సంతోషం. ఏది ఈ రోజు అఖిలేష్ ఏఈ అంటే ఈ ఏరియాకు సంబంధించిన అఖిలేష్ ఏఈ గారు యువకుడు, ఆయన జాబ్ వచ్చింది దాదాపు వన్ టూ ఇయర్స్ అయినా కూడా చాలా నవయువకుడుగా ఉత్తేజభరితంగా రైతుల అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారి మనసులో మంచి స్థలాన్ని ఏర్పరచుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగనే మా అలాగనే మాకు పైన మంచి స్థాయిలో ఉండి గతంలో కంటే వాస్తవంగా గతంలో సీఎండీలు ఎట్లా ఉన్నారంటే ఇంజనీర్లు అసలు దిమాగ్ ఉందో లేదో నాకు తెలియదు. ఇంజనీర్లు తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఏ ప్రాతిపదికన మన కేసీఆర్ గారు నియమించారో నాకు తెలియదు. కానీ అప్పుడు ఏ ఒక్క సమస్య కావాలన్నా కూడా కరెంట్ ఎప్పుడు పోయినా కూడా అంత ఎప్పుడు వస్తుందో రాని పరిస్థితి. పోల్ టు పోల్ డిస్టెన్స్ ఉన్నా, పోల్ పడిపోవడానికి సిద్ధంగా ఉన్నా, శిథిలావస్థలో పోల్ ఉన్నా కూడా ఎన్నో రకాల వీడియోలు చేశాను. అట్లా వీడియోలు చేసి పెడుతున్నందుకే నన్ను సస్పెండ్ చేసి ఇబ్బందులు పాలు చేశారు. కానీ ఇప్పుడు పంజరం నుంచి బయటపడ్డ ఒక పక్షిలాగా ఆనందభరితుడై మా సీఎండి గౌరవ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ సీఎండి గారు ముషరఫ్ అలీ ఫారూక్ గారు ఆయన కాన్ఫరెన్స్ అంటే మార్నింగ్ సెల్ కాన్ఫరెన్స్ మాట్లాడగానే ముందు ఆయన నోటి నుంచి గౌరవనీయులైన మన ముషరఫ్ అలీ ఫారూక్ గారి నోటి నుండి వచ్చే మాట, మీరు కన్జ్యూమర్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, కన్జ్యూమర్ యొక్క అంటే విద్యుత్ విద్యుత్ వినియోగదారుల మనసుని చూరగొంటున్నారా లేదా, వాళ్ళ బాధలను వింటున్నారా లేదా, వాళ్ళ సమస్యను పరిష్కరిస్తున్నారా లేదా అని మా ఫారూక్ సార్ వాళ్ళు చెప్తుంటే నాకైతే ఎంత ఆనందం వేస్తుంది. నేను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నందుకు ఇంతకుముందు బాధపడ్డా, కానీ ఇప్పుడు గౌరవపడుతున్నా హ్యాపీగా. ఇప్పుడు ఎలా గౌరవపడుతున్నా, కాలర్ ఎగరేసుకుని ఐఏఎస్ అధికారుల అడుగు జాడల్లో మేము పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. నేనే కాదు, నాతో పాటు మా కుటుంబ సభ్యులు, మా ఫ్యామిలీ సభ్యులు అందరూ ఆనందంగా రోజులు గడుపుతున్నాము. ఏ ఎటువంటి మంచి శుభ పరిణామం రావడానికి ఇప్పుడు ప్రజాప్రభుత్వం నియమించినటువంటి కేవలం ఐఏఎస్ అధికారుల యొక్క చాకచక్యం, వాళ్ళ యొక్క పనితనం, వాళ్ళ యొక్క పనిలో ఉన్న ఉన్నటువంటి కార్యదీక్షత వల్లనే సాధ్యమైందని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమంటే మీరేకైతే కరెంట్ పరంగా అందరూ హ్యాపీనా? పక్కా లేదా? నేను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఓల్డ్ సిటీలో మిమ్మల్ని ఏమైనా తప్పుదోవా మీతో పక్కన
లేదు లేదు లేదు, చాలా సంతోషం.
పక్కా లేదు సార్, అట్లేం లేదు.
మీ పేరు?
Srinivas Reddy sir.
Srinivareddy గారు, కరెంట్ గురించి అయితే హ్యాపీనా ఇప్పుడు?
Happy happy sir.
Okay, thank you.
Okay, thank you sir.
మీరు మాట్లాడతారా?
నా పేరు శ్రీరామ్ రెడ్డి సార్, ల్యాండ్ ఓనర్ ని. నాకు మీటర్లు దొరికినాయి, శాంక్షన్ అయ్యి చాలా సంతోషం సార్.
ఓకే, సరే. ఇప్పుడు విద్యుత్ అధికారులు అయితే గతం కంటే ఇప్పుడు యాక్టివ్ గా చురుగ్గా ఉన్నారా?
ఉన్నారు సార్, చాలా స్పీడ్గా.
ఓకే, thank you గారు, చాలా thank you thank you thank you. ఈ ఈ ఈ credits goes to T S S P D C L Southern Power Distribution Company C M D Musharraf Ali Farooq గారికి ఈ యొక్క క్రెడిట్ పోతుంది. ఎందుకంటే ఆదర్శంగా తీసుకున్న ఫారూక్ సారి అడుగుజాడల్లో ఆయన భావజాలకు అనుగుణంగా నేను జనాల మధ్యన వెళ్ళి హృదయాల్లో ఉన్న స్థిర నివాసం ఏర్పరచుకుంటా, నా ఏరియా కాకుండా సరే ఎక్కడ వినియోగదారుడు ఉన్నా విద్యుత్ వినియోగదారుడే నా బంధువుగా నేను అడుగులేస్తున్నా. నిజమా కదా?
అవును సార్, అవును Yes sir.
విద్యుత్ మీకు మీరెవరు, అసలు మీరెవరు నాకు తెలుసా?
లేదు, తెలియదు సార్.
అయినా మీరు రాగానే అక్కడ చేర్చుకున్నా లేదా?
Immediately action.
Thank you, thank you, thank you గారు. అందరికీ నమస్తే. మరొక్కసారి సర్వ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ముషరఫ్ అలీ ఫరూక్ సార్కి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
నమస్తే సార్.